తన క్యారెక్టర్స్ కానీ తన యాక్టింగ్ కానీ చాలా ఇష్టం నాకు నైన్ తరే నాకు నయన్ చూస్తే ఒక ప్రతి హీరోయిన్ కూడా ఇలా ఉండాలని అనిపిస్తుంది నైన్ తారా సూపర్ అండ్ సారీస్కి వచ్చేసేటప్పటికి మళ్ళీ ఏ కైండ్ ఆఫ్ సారీస్ని మీరు ఎక్కువగా పిక్ చేసుకుంటారు ఇప్పుడు పట్టు సారీ ఒకటి కాటన్లో డిఫరెంట్ కాటన్స్ కానీ అండ్ లో కానీ నేను కాంచీవరంలో వింటేజ్ కాంచీవరం బాగా పికప్ చేసుకుంటా అంటే వన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ బ్యాక్ శారీస్ డిజైన్స్ ఉంటాయి కదా నాకు అవి చాలా ఇష్టం చిన్న బార్డర్స్ తో పట్టు వింటేజ్ కలెక్షన్స్ చాలా ఇష్టం కాటన్స్ బాగా ఇష్టం నాకు శారీ ఏదైనా ఇష్టం ఎక్కువ క్లాత్ బాగుండాలి కంఫర్ట్ గా ఉండాలి క్వాలిటీగా ఉండాలి శారీస్ ఏదైనా ఇష్టం అంతే స్టోర్ కు వచ్చేటప్పుడు చాలా మంది ఆర్టిస్ట్ మీరు ఇన్వైట్ చేశారు అండ్ వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ సారీస్ ఎక్కువగా పిక్ చేసుకుంటూ ఉంటారు నేను ఎవరిని ఇన్వైట్ చేయలేదు ఇంతవరకు వాళ్ళంతా మమ్మల్ని మెచ్చి మా అభిమానులుగా వచ్చారు ప్రతి ఒక్కరు మేమైతే ఒక నిధి అగర్వాల్ని ఓపెనింగ్ పిలిచాం ఆ ఓపెనింగ్ కూడా పిలిస్తే మేము కి వెళ్ళామని చాలా మంది అనుకున్నారంట శ్రీనివాస్ గారు నేను సో మేమే ఓపెనింగ్ చేస్తే బాగుండేది అని అనుకున్నాం తర్వాత సో మీ అవని కూడా పిలవలేదు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఓన్ ఇంట్రెస్ట్తోనే మా దగ్గరికి వచ్చారు మమ్మల్ని అభిమానిస్తూనే వచ్చారు వాళ్ళు కూడా నా దగ్గర మాక్సిమం వింటేజ్ కాంజీవరం సారీస్ ఎక్కువగా పిక్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా వింటేజ్ ఆ వింటేజ్ వింటేజ్ అంటే లుక్ ఎందుకు ఎందుకు అంత ఎక్కువ లైక్ ఓల్డ్ ఈజ్ గోల్డ్ కదా ఎప్పుడైనా సరే అప్పుడు మనం కాసల్పేరు అప్పట్లో ఉండేవి ఇప్పుడు అందరం కూడా కాసల్ పేరు యూజ్ చేస్తున్నాం సో ఓల్డ్ ఈజ్ ఎప్పుడు కూడా గోల్డ్ ఆ కలెక్షన్స్ ఎప్పుడు కూడా బాగుంటాయి కలెక్షన్ సూపర్ అండ్ అంటే ప్రాపర్ గా మీ డే రొటీన్ ఎలా ఉంటుంది మీ లైఫ్ లో నా డే రొటీన్ శ్రీనివాస్ గారితో మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఎండింగ్ కూడా శ్రీనివాస్ గారితోనే ఎండ్ అవుతుంది అతని లేకుండా ఒక రోజు కూడా నేను ఉండలేను మేబీ అందుకే ఏమో బిగ్ బాస్ ఛాన్స్ కూడా వదులుకున్నాను అతన్ని వదిలి మ్యాక్సిమం ఉండలేను నేను ఒకరు ఒక వన్ డే కూడా సో ఎవ్రీడే అతనితోనే అతను అతనికి అతనికి పట్టడం నాకు ఇష్టం సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా నేనే వండి పెడతాను లంచ్ లంచ్ కూడా నేనే వండి పెడతాను డిన్నర్ కూడా దగ్గరుండి నేనే వండి పెడతాను సో అతను అక్కడికి వెళ్తే అక్కడ ట్రావెల్ చేస్తాం స్టోర్కి వెళ్తాం మ్యాక్సిమం నియోజకవర్గంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం టెక్కల్లో ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటున్నాం మంత్లీ ఇక్కడ ఒక ఫైవ్ డేస్ ఉంటే ఒక టెన్ డేస్ ట్రావెలింగ్లో ఉంటాం ఇద్దరికి ట్రావెలింగ్ ఇష్టం బాగా ఎవ్రీ మంత్ వన్ ప్లేస్ చూడడానికి ఖచ్చితంగా వెళ్తాం యా మంత్ లో ఒకసారి ఖచ్చితంగా మేము ఏదైనా ప్లేస్ విజిట్ చేస్తాం డివోషనల్ గా కానీ డివోషనల్ గా కానీ అండ్ ఇలాగా ఇది ఇది కూడా ట్రిప్ కూడా ట్రిప్ కూడా బాగుంది మ్యామ్ అసలు అంటే థర్టీ డేస్ బిజీగానే ఉంటారు థర్టీ డేస్ బిజీగానే ఉంటాం ఈవెన్ వన్ డే కూడా ఖాళీ ఉండదు లైఫ్ లో ఖాళీ ఉండదు ఖాళీ ఉంటే నాకు నచ్చదు అతనికి నచ్చదు బిజీ బిజీగా ఉంటేనే ఇష్టం అండ్ ఈ అప్ అండ్ డౌన్ ట్రావెలింగ్స్ ఎప్పుడు ఇరిటేటింగ్ అవ్వడం అస్సలు ఇరిటేటింగ్ ఉండదు శ్రీనివాస్ గారు అండ్ ఆల్మోస్ట్ అన్ని కూడా కార్ లోనే ట్రావెల్ చేస్తారు మేము వారణాసి వెళ్ళినా కూడా కార్ లోనే వెళ్తాం తనకు అసలు కార్ జర్నీ ఇష్టం ఫ్లైట్ జర్నీ అసలు ఇష్టం ఉండదు ఆల్మోస్ట్ కార్ లో ఫోర్ ఫైవ్ డేస్ ట్రావెల్ చేస్తూనే ఉంటాం మధ్యలో ఆగుతూ వెళ్తూ అలాగా ఆల్మోస్ట్ జర్నీ చాలా ఇష్టం తనకి సూపర్ జర్నీ అక్కడ బోర్ గా అనిపించదు మా జర్నీ అసలు బోర్ అనిపించు నాకు ఇంతవరకు అనిపించలేదు ఫోర్ ఇయర్స్ సూపర్ అండ్ మ్యామ్ అంటే వెళ్తారు వర్క్ చేస్తారు స్టోర్ కి వెళ్తారు వస్తారు అంటే ఎక్కడ అలసట అనిపించదు కుని ఏమనిపించదు మధ్యలో కి వెళ్తూ ఉంటాం దగ్గరికి వెళ్తాం శారీస్ వివింగ్ చేయించుకుంటాం కలర్ కాంబినేషన్ శ్రీనివాస్ గారు నేను దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాతో వస్తారు అంటే ఎందుకంత మా మా ఇద్దరికి జన్మ జన్మల బంధం ఏదో మిగిలిపోయి మళ్ళీ బంధం కలిసేమేమో అనిపిస్తుంది ఇద్దరికి కూడా అవును ఓకే సో అంటే లైక్ సార్ ఎలా రియాక్ట్ అంటే సార్ లవ్ ఎఫెక్షన్ ఎలా చూపిస్తారు అంటే మీద ఎలా ఉంటుంది సార్ లవ్ ఎఫెక్షన్ చూపించడం రాదు తనకి మనసులో చాలా ప్రేమ ఉన్నా సరే బయటకు అసలు చూపించలేరు నేను బాగా ఎక్స్ప్రెస్ ఎక్కువ ప్రేమ చూపిస్తాను తనకి లోపల చాలా ప్రేమ ఉంటుంది కానీ చూపించడం అస్సలు రాదు ఓకే అంటే మీకు ఎప్పుడు తెలిసింది ఓకే ఇష్టం ఉంది ఓకే నేనంటే ఇంత అభిమానం ప్రేమ ఉంది అనేది ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తూ ఉంటుంది కదా అలా ఉన్న ఏదైనా ఒక సందర్భం అలా లేదు మా మా స్టోరీ అందరికీ తెలిసిందే పరిస్థితుల ప్రభావం నుంచి మా ఇద్దరం కలిసి ఉండాల్సి వచ్చింది కలిసి ఉండిన తర్వాత ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టి అలా ట్రావెల్ చేస్తూ వచ్చాం మీరు ఎప్పుడైనా సరే ఒక వన్ డే ఆ టూ డేస్ ఇఫ్ ఇన్ కేస్ సార్ అక్కడ ఉండి మీరు ఇక్కడ ఉండే సిచ్యువేషన్ వస్తే అప్పుడు అదే ఇంతవరకు రాలేదు అతను మాక్సిమం ఉండలేరు బాగా డిపెండెంట్ అయిపోయారు సో నేను లేకుండా మాక్సిమం ఉండలేరు అదే చెప్తున్నాను కదా నేను ఏమండి బిగ్ కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది బిగ్ బాస్ మీద నేను వెళ్తానండి అంటే ఇంక మనకి ఇష్టం నేనైతే ఉండలేనని చెప్పారు ఇంక నేను ఎలా వెళ్ళగలను సో ఇంకా చెప్పేస్తారు అయితే తనైతే డైరెక్ట్ గా చెప్పేస్తారు నేనైతే ఉండలేనే ఇంకా మరి బయట సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్ గా వినపడుతుంది బిగ్ బాస్ అని బట్ తను ఒకవేళ బిగ్ బాస్ కి ఇన్ కేస్ అంటే వెళ్తారో వెళ్ళరో సెకండరీ వెళ్తే కనుక మీ గేమ్ ఎలా ఉంటుంది బా ఇక్కడ ఇప్పుడు రియల్ లైఫ్ లో ఎలా ఉందో గేమ్ అక్కడ కూడా అలాగే ఉంటుంది ఎక్కడ కూడా మధు విన్నరే నేను గెలిచే వస్తాను అంతే అంట సూపర్ అండ్ మీరు ప్రీవియస్ షోస్ చూసారా బిగ్ బాస్ ని లేదు ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ అప్పుడు ఒక షో చూసాను తర్వాత అంత టైం పాలిటిక్స్ లో ఉండడం వల్ల అంత టైం దొరకలేదు మేము పాలిటిక్స్ లైఫ్ ఎలా ఉంది నాకు పొలిటికల్ లైఫ్ చాలా ఇష్టం ఓకే ఎందుకంటే శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా నిరంతరం తను ఎక్కువ ప్రజలతో ఉండడం బాగా ఇష్టపడతారు మార్నింగ్ డే రొటీన్ స్టార్ట్ డే నుంచి ఎండ్ వరకు ఎవ్రీ టైమ్ తను ప్రజలతో ఉండడానికి ఇష్టపడతారు వాళ్ళతోనే ట్రావెల్ చేస్తారు ఎవరికైనా కష్టం ఉందంటే అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తారు సో అతనితో ఆ లైఫ్ని నాకు చాలా ఇష్టం అనమాట నాకు కూడా ఇష్టమైన లైఫ్ కాబట్టి అతనితో పాటు ట్రావెల్ చేస్తూ ఉంటాను అతను చేసిన సేవలు అన్ని చూస్తూ ఉంటాను కాబట్టి అతనితో ట్రావెల్ చేయడం నాకు పొలిటికల్గా చాలా ఇష్టం ఓకే అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మ్యామ్ ఒకనొక టైంలో చాలా స్ట్రెస్ అంటే ఈ లైఫ్కి బిఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అంటే కంప్లీట్గా ఒక గందరగోళం గొడవలు కానీ ఇష్యూ ఇష్యూస్ కానీ అభిమానించే ప్రజల్లో కొంత నెగిటివిటీ ఆ టైంలో రావడం కానీ కొంతగా అది చాలా నెగిటివిటీ వచ్చింది చాలామంది కొంతమంది అర్థం చేసుకోలేకపోయారు చాలా నెగిటివ్గా అనుకున్నారు మా ఇద్దరి మీద తర్వాత అర్థం చేసుకున్నారు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం ఇద్దరం కూడా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం చాలా ఏడ్చుకున్నాం బాధపడ్డాం అయినా సరే స్ట్రాంగ్గా నిల్చున్నాం ఈ రోజు మాకు ఖచ్చితంగా అందరు ఆదరాభిమానాలు మేము గెలుచుకొని అందరి సపోర్ట్ మాకు వచ్చింది ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం సూపర్ అంటే ఆ టైం స్ట్రగుల్ పీరియడ్ లో మ్యామ్ ఒకరికి ఒకరు సపోర్ట్ లేకపోతే ఏది ముందుకెళ్ళదు ఇద్దరు ఎవరు ఒకరికి కాంప్రమైజ్ అయిపోయినా కూడా ఒక ఒకరి లైఫ్ ఏదైనా ఆ బట్ ఆ టైంలో మీరు తీసుకున్న డెసిషన్స్ ఏంటి ఆ టైంలో మీరు చాలా స్ట్రాంగ్ హట్టింగ్ అనిపించిన సిచ్యువేషన్స్ ఏంటి స్ట్రాంగ్ అంటే ఇదే సోషల్ మీడియాలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను నేను చాలా కామెంట్స్ అసలు ఎన్ని మెన్ని మాటలు ఒక్కొక్కరు అసలు వాళ్ళకి ఏం తెలుసు మా ఇద్దరు లైఫ్ కోసం అసలు వాళ్ళు మాతో ట్రావెల్ చేస్తారా మా దగ్గర ఉన్నారా ఏమి తెలియకున్నా ఏమి చూడుకున్నా చాలా కామెంట్స్ చేస్తూ చాలా మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో యూట్యూబ్లో పెడుతూ చాలా ఇదిగా చేశారు చాలా బాధ అనిపించేది మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యేదాన్ని నేను కానీ శ్రీనివాస్ గారు చాలా దగ్గరుండి నాకు చాలా ధైర్యం చెప్పి ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఉన్నానంటే అన్నిటికీ శ్రీనివాస్ గారే రీజన్ అంటే నిజంగానే ఒక జెంట్ అనే వ్యక్తికి కొన్ని కమెంట్స్ రావచ్చు లేకపోతే మీడియా అది అంత పెద్ద ఎక్కువగా జనాలు కూడా దాన్ని ట్రోల్ చేయరు కానీ ఇన్ని అవమానాలు ఎదుర్కోవడం అంటే చాలా కష్టం కానీ తప్పదు ఎవరికైనా సీఎం జయలలిత గారికి తప్పలేదు నేనెంత నాకు ఆవిడే ఇన్స్పిరేషన్ నేను ప్రతి మూమెంట్లో కూడా నా కష్టంలో ఉన్నప్పుడు నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నేను ఆవిడ వీడియోస్ చూస్తాను ఆవిడ నాకు చాలా ఇన్స్పిరేషన్ అసలు నావిడ ఎందుకంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు అసెంబ్లీ సాక్షిగా ఆవిడ చీరలు లాగారు ఆవిడ జుట్టు కట్ చేశారు ఆమెను